Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs చూద్దామండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి ఫిజికల్ టెస్ట్కి సంబంధించినటువంటి డేట్స్ కూడా రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఎగ్జామ్ కూడా అంటే దాని డేట్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ ఆపవద్దండి. సో మనకి ఎస్ఐకి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్లో current affairs అనేవి యాభై నాలుగు మార్కులుగా ఉండడం జరిగింది. సో అందువల్ల ఇవి current affairs అనేవి మీ యొక్క విజయానికి ఎక్కువగా దోహదం చేస్తూ ఉంటాయండి. సో ఎక్కువగా మనకి యూస్ఫుల్గా ఉంటాయి. సో ఎక్కువ కూడా మెజారిటీ కూడా మనకి చాలామంది కరెంట్ అఫైర్స్లో స్కోరింగ్ అనేది తక్కువగా ఉంటుందండి. సో ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే మనం వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నామో, మనం ఏవైతే పీడిఎఫ్లు ప్రొవైడ్ చేస్తున్నామో, ఏదైతే సండే సండే గ్రాండ్ టెస్ట్ రాస్తున్నామో, ఇవన్నీ ఈ మూడు ఎవరైతే పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారో వాళ్ళకి కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో ఇప్పటిదాకా మీరు ఏదైతే నోట్స్ తయారు చేసుకున్నారో యాజ్ వెల్ యాజ్ మీరు ఏదైతే పీడిఎఫ్లు తీసుకున్నారో అవే చదివిందే ఒకటికి రెండు సార్లు చదవండి. గుర్తుండడం కావాలండి, పుస్తకంలో ఉండడం కాదు. పుస్తకంలో చాలా ఉంటాయి, ఆ పుస్తకంలో మస్తకంలోకి పంపించుకోండి. మీకు గుర్తుండే విధంగా ఒకటికి మూడు సార్లు చదువుతూ ఉండండి, చదివిందే చదువుతూ ఉండండి. సో అప్పుడు గుర్తుంటాయి. సో అవన్నీ కూడా అంతే తప్ప పది పుస్తకాలు చదివి ఏం గుర్తుండకపోతే ఉపయోగం ఉండదండి. ఇప్పటి నుంచి మీరు ప్రతిరోజు టూ అవర్స్ కేటాయించండి ఎగ్జామ్ దగ్గర ఉండే ముందు. సో మనం అంతకుముందు వన్ అవరే అని చెప్పేసి అన్నాం, ఇప్పుడు టూ అవర్స్ కేటాయిస్తూ ఉండండి. అంటే ఎలా అంటే మీకు గుర్తుండే విధంగా చదువుతూ ఉండాలి కాబట్టి సో మీరు ఎక్కడైతే వీక్ ఉన్నారో ఆ ఏరియాస్ని కొంచెం స్ట్రాంగ్ చేసుకోండి. సో ఈరోజు మన ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే వరల్డ్ ఎలిఫెంట్ డే అని చెప్పేసి ఆగస్టు పన్నెండో తారీఖు నుండి ఈరోజు వరల్డ్ ఎలిఫెంట్ డే సెలబ్రేట్ చేస్తూ ఉంటామన్నమాట. సో ఏదైతే ఇక ప్రపంచవ్యాప్తంగా ఏనుగులను పరిరక్షించడం కానివ్వండి, సో వాటిని కన్జర్వ్ చేయడం కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సో సింపుల్గా వరల్డ్ ఎలిఫెంట్ డే ఎప్పుడు అంటే ఆగస్టు పన్నెండు అని గుర్తుంచుకోండి. ఇది కాకుండా సో మనకి ఇక్కడ సేవ్ the elephant day అని చెప్పేసి ఒక డే ఉంటుందండి. ఇది వచ్చేసరికి ఏప్రిల్ పదహారో తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. రెండు వేరియేషన్ ఉన్నాయి గుర్తుంచుకోండి, రెండు వేరు వేరండి. వరల్డ్ ఎలిఫెంట్ డే అయితే మాత్రం ఆగస్టు పన్నెండు, సేవ్ the elephant day అయితే ఏప్రిల్ పదహారు. దీనిని రెండు వేల పన్నెండు నుంచి మనం సెలబ్రేట్ చేస్తూ ఉన్నామండి. సో అంటే దీనికి సం ఏంటి సార్ వేరియేషన్ అంటే, సో వీటిని మనం చాలా జాగ్రత్తగా కన్జర్వ్ రక్షించుకోవాలి అని చెప్పేసి. ఇవేంటి, సో డేంజర్లో పడినటువంటి ఎలిఫెంట్స్ను ఏ విధంగా రక్షించాలి అని చెప్పేసి అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఈ డేస్ బాగా గుర్తుంచుకోండి. వీటితో పాటుగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏప్రిల్ పదహారు నుంచి సో మనకి వీటిని సెలబ్రేట్ చేస్తామన్నాము. ఇది వచ్చేసరికి ఆగస్టు పన్నెండు అండి. సో ఇక్కడ మనం ఎలిఫెంట్స్ గురించి చూసినట్లయితే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి సో ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అవ్వడం జరిగిందండి. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే, మన భారతదేశంలో ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రాజెక్ట్ ఎలిఫెంట్ని తీసుకురావడం జరిగింది. సో దీంట్లో భాగంగానే మనకి ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అవ్వడం జరిగిందండి, థర్టీ ఇయర్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా ఏనుగులు ఉన్న రాష్ట్రం, ఎలిఫెంట్స్ ఉన్న రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Karnataka.
ఇలా కాకుండా ఏను టైగర్ ఏనుగుల రిజర్వ్స్ అండి. సో మనకి ఎలిఫెంట్ రిజర్వ్స్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Tamil Nadu అని గుర్తుంచుకోండి. అదేవిధంగా మన భారతదేశంలో మొత్తము ముప్పై మూడు అండి, ముప్పై మూడు ఎలిఫెంట్ రిజర్వ్స్ ఉన్నాయండి ప్రస్తుతం. ఆ ముప్పై మూడోది ఏంటి సార్ అంటే తెరాయ్, తెరాయ్ అని చెప్పేసి సో మనకి తెరాయ్ తెరాయ్ ఎలిఫెంట్ రిజర్వ్ అని చెప్పేసి అంటామండి. ఈ తెరాయ్ ఎలిఫెంట్ రిజర్వ్ అనేది మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం ఈ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇంటర్నేషనల్ యూత్ డే అని చెప్పేసి ఈరోజు ఇంకొక డే కూడా ఇంపార్టెంట్ డే ఉందండి. మనకి డేస్ అనే ఒక టాపిక్ ఉంటుంది. ఆ డేలో ఖచ్చితంగా ఒక బిట్ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సింపుల్గా ఏ రోజున సెలబ్రేట్ చేస్తారు, లేకపోతే థీమ్ ఏమైనా ఉంటే దాని థీమ్ ఏంటి అంతే, it is enough అండి. ఏమన్నా ఉంటే స్టాటిక్ పార్ట్లో రెండు మూడు పాయింట్లు తెలుసుకుంటే it is very useful for for all competitive exams. So ఇక్కడ మనం చూసినట్లయితే ఆగస్టు ట్వెల్త్ అండి, ఇది కూడా ఇంటర్నేషనల్ యూత్ డే. అంటే ఏంటంటే అంటే యువజన దినోత్సవం అని చెప్పేసి అంటామండి. యువజన దినోత్సవం అని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తూ ఉంటారు ఆగస్టు పన్నెండు ప్రతి సంవత్సరం. సో దీని గురించి మనం చూసినట్లయితే దీని థీమ్ చూద్దామండి. దీని థీమ్ తర్వాత ఇది ఎందుకో చూద్దాం. సో ఫస్ట్ దీని థీమ్ చూద్దాం. థీమ్స్ ఎప్పుడైనా సరే మనం ఇంగ్లీష్లోనే గుర్తుంచుకోవాలి. ఏంటి సార్ ఆ థీమ్ అంటే గ్రీన్ స్కిల్స్ అండి. సో మనకి green skills for youth, green skills for youth towards sustainable world అనేది దీని థీమ్గా ఉందండి. సో ఈ థీమ్ మనం గుర్తుంచుకోవాలి. మరి వీటితో పాటుగా ఏంటి సార్ ఈ యొక్క యూత్కు సంబంధించిన డే అంటే ఏంటి సార్ అంటే ఇది పర్యావరణ పరిరక్షణ కానివ్వండి, అదేవిధంగా సామాజిక సేవా రంగాలలో యువతరం కీలక పాత్ర పోషించగలదని అందుకు వారిని సంసిద్ధులు చేయాలని యుఎన్ఓ పిలుపునిచ్చింది. అంటే యువతే కీలకమండి. సో ఏ విషయాలు తీసుకోవాలన్నా యువతే, యువత బాగుంటేనే ఆ దేశం కూడా బాగుంటుందని చెప్పేసి యుఎన్ఓ యొక్క భావన. అందువల్ల వారిని పర్యావరణ రంగంలో వాళ్ళ యొక్క సేవలను ఉపయోగించుకోవడంలో కానివ్వండి, అదేవిధంగా సామాజిక సేవా రంగాలలో వాళ్ళ యొక్క సేవలను ఉపయోగించుకోవడంలో కానివ్వండి, అదేవిధంగా యువతరానికి కీలక పాత్ర పోషించేటువంటి పొలిటికల్గా కానివ్వండి, వీళ్ళంతా వీళ్ళ పాత్ర ఎక్కువగా ఉండాలని చెప్పేసి యుఎన్ఓ ఈరోజు ఆ యువత యొక్క సో మనకి బలం ఏంటి, స్ట్రెంగ్త్ ఏంటి అని చెప్పేసి అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటుంది ఈరోజు. సో అందువల్ల ఈరోజు మనము ఇంటర్నేషనల్ యూత్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ప్రపంచంలో ప్రపంచంలో ఎక్కువగా యువత ఉన్నది ఏ దేశంలో అంటే that is భారతదేశంలోనండి. భారతదేశంలో ముప్పై ఐదు సంవత్సరాల లోపున్న యువత దగ్గర దగ్గరగా ఎనభై శాతం మంది ఉన్నారండి. ఓవరాల్గా ప్రపంచ యూత్లో మన భారతదేశంలో ఉన్న యువతలు ఎంతమంది ఉన్నారు సార్ అంటే అరవై ఆరు శాతం ఉన్నారు. అంటే ప్రతి వంద మందిలో అరవై ఆరు మంది మన దగ్గరే ఉన్నారని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారండి. ప్రపంచ యువ జనాభాలో అరవై ఆరు శాతం భారతదేశంలోనే ఉన్నారు. ఆ అరవై ఆరు శాతంలో ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళంతా ఎనభై శాతం మన భారతదేశంలో ఉన్నారు. సో వీళ్ళు భార ప్రపంచానికి కానివ్వండి, ఆయా దేశాలకు కానివ్వండి మంచి ఆస్తి అని చెప్పేసి ఏను వాళ్ళు చెప్తా ఉన్నారు. వీళ్ళ పాత్ర అనేది కీలకంగా ఉండాలి ప్రతి రంగంలో అని చెప్పేసి సో ఈరోజు సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. అంటే పర్యావరణాన్ని కూడా కాపాడాలని మెయిన్ ఉద్దేశం అదండి. యువత అనేది పర్యా పర్యావరణ రంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు, గుర్తుంచుకోండి. సో మరి వీటితో పాటుగానే ట్వంటీ థర్టీ కల్లా మొత్తం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పదిహేడు ఉన్నాయండి. సో వాటిని సాధించాలంటే యువత పాత్ర కీలకంగా ఉండాలని చెప్పేసి యూఎన్ఓ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనకి ట్వంటీ సెవెంటీ కల్లా జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలి అంటే సో ఖచ్చితంగా యువత సహకారం కూడా ఉండాలని చెప్పేసి యూఎన్ఓ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అందువల్ల డేట్ గుర్తుంచుకోండి, థీమ్ గుర్తుంచుకోండి. ఇవి కూడా కొన్ని కొన్ని మనము జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, మామూలుగా కూడా కొన్ని కొన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది, స్టాటిక్ పార్ట్లో కానివ్వండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐపీసీకి చెల్లుచీటి అని చెప్పేసి అమిత్ షా గారు నిన్న లోక్సభలో ఒక మూడు బిల్లుల్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. సో మనకి సిఆర్పిసి అని చెప్పేసి సాక్ష్యాధారాల చట్టాలకు కూడా వాటి స్థానంలో కొత్తగా కొన్ని క్రిమినల్ శాసనాలు వచ్చాయని చెప్పేసి ఒక మూడు బిల్లులు నేను ప్రవేశపెట్టాడు లోక్సభలో. సో ఇది ప్రజెంట్ ఏంటంటే సార్ లోక్సభలో ప్రవేశపెట్టారు. సో దాని మీద అది ప్రవేశపెట్టిన తర్వాత ఆయన పార్లమెంటరీ స్థాయి సంఘానికి కూడా పంపించండి. సో అది వెళ్ళాలి, అక్కడ కొన్ని అమెండ్మెంట్స్ జరగాలి, మళ్ళీ ఆ తర్వాత రాజ్యసభకు రావాలి, మళ్ళీ అమెండ్మెంట్స్ జరగాలి, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాలి. ఇదే పెద్ద చాలా ప్రాసెస్ అండి. సో దీంట్లో చాలా ఉందండి డేటా, బట్ అన్నీ మనకి exam exam point of view ఇప్పుడు అవసరం లేదు. జనరల్గా ఇది మనం పాలిటీలు ఎక్కువగా చదువుకుంటామండి, పాలిటీలు ఎక్కువగా చదువుకుంటాం. ఇప్పుడు కాకపోతే మీరు బేసిక్గా గుర్తుంచుకోండి, ఒక మూడు చట్టాలు ఉన్నాయి. ఆ మూడు చట్టాల ప్లేస్లో కొత్తగా మూడు చట్టాలు రాబోతున్నాయని గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. అదేంటో చూద్దాము. భారతీయ శిక్షా స్మృతి చట్టం పద్దెనిమిది వందల అరవై అని చెప్పేసి ఒక చట్టం ఉందండి. సో ఈ చట్టం ఉండేది, ఈ చట్టం ప్లేస్లో భారతీయ న్యాయ సంహిత చట్టం రెండు వేల ఇరవై మూడు అనే ఒక దాన్ని తీసుకొచ్చారు. సో ఇదొకటి. అదేవిధంగా నేర శిక్షా స్మృతి చట్టం పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది అండి. సో దీని ప్లేస్లో మనకి భారతీయ నాగరిక్ సురక్షా సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టాన్ని తీసుకురాబోతా ఉన్నారు. ఇదొకటి. తర్వాత భారత సాక్ష్యాధార చట్టం పద్దెనిమిది వందల డెబ్బై రెండు అని చెప్పేసి ఇదొక చట్టం. సో దీని ప్లేస్లోకి భారతీయ సాక్ష్య బిల్లు రెండు వేల ఇరవై మూడు అని చెప్పేసి ఇదొక చట్టం తీసుకురాబోతా ఉన్నారు. సో అందువల్ల ఈ మూడు చట్టాల మీద మనకు ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే భారతీయ న్యాయ సంహిత చట్టం రెండు వేల ఇరవై మూడు, ఇక్కడ చూస్తే భారత నాగరిక్ సురక్ష సంహిత చట్టం రెండు వేల ఇరవై మూడు, భారత సాక్ష్య బిల్లు రెండు వేల ఇరవై మూడు. ఇవి కొత్తగా రాబోతున్నాయి. ఏ వేటి ప్లేస్లో రాబోతున్నాయి అంటే వీటి ప్లేస్లో రాబోతున్నాయి. ఆ పాయింట్ గుర్తుంచుకోండి, ఎందుకంటే వీటికి సంబంధించి ఇంకా అమెండ్మెంట్స్ జరుగుతాయండి. సో అమెండ్మెంట్స్ జరుగుతాయి. సో వాటిలో ఆ బిల్లులో ఉన్న విషయాలు ఏంటని చెప్పి చదవాల్సిన అవసరం లేదు. సో మీ అందరికీ న్యూస్ పేపర్లో, సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ వస్ మీరు వినే ఉంటారు, బట్ ఇప్పుడు ఏ అవసరం లేదండి. సో అంతా మనకి లోక్సభలో, రాజ్యసభలో ఆమోద ముద్ర పొందిన తర్వాత ప్రెసిడెంట్ గారు దానికి ఆమోద ముద్ర వేసిన తర్వాత అప్పుడు ఆ బిల్లులో ఏమున్నాయో చదువుకుంటే సరిపోతుంది. సో ఇది మన పాలిటికల్ రిలేటెడ్గా చదువుకోవాలి. సో ఇక్కడ మనం చూస్తే భారతీయ శిక్షా స్మృతి అంటే ఐపీసీ చట్టం అని చెప్పేసి ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం, దీని ప్రకారము దేశద్రోహ చట్టం అని చెప్పేసి మనకి section one twenty four A ప్రకారం అండి, వన్ ట్వంటీ ఫోర్ ఏ ప్రకారము దేశద్రోహ చట్టం కింద శిక్షలు విధిస్తూ ఉంటారు. ఈ యొక్క దేశద్రోహ చట్టాన్ని విధించకూడదు అని చెప్పేసి మనకి ఎన్వి రమణ గారు అండి నలభై ఎనిమిదవ చీఫ్ జస్టిస్గా పనిచేస్తున్నారు. ఆయన కాలంలో ఒక జడ్జిమెంట్ ఇచ్చారండి. ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండు మే పదకొండవ తారీఖున ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు సార్ అంటే దేశద్రోహ చట్టం అనేది అసలు పని చేయకూడదు, ఉండవలసిన అవసరం లేదు, ఎవరు కూడా దాని కింద కేసులు బనాయించకూడదు అని చెప్పేసి అప్పట్లో ఆయన తీర్పుని తెచ్చారు. సో దానికి ప్రత్యామ్నాయంగా గవర్నమెంట్ కొన్ని చట్టాలు చేయాలని చెప్పేసి చెప్పాడు. ఆ చట్టాలకు ఆయన చెప్పిన తీర్పు అనుగుణంగానే అమిత్ షా గారు ఒక మూడింటిని తీసుకురాబోతున్నామన్నారు. సో ఆ మూడు ఏంటో గుర్తుంచుకోండి, సరిపోతుంది ఇప్పటి వరకు, it is enough. ఇక్కడ మనకు ఏదైతే మనకు అమిత్ షా గారు ఉన్నారో, సో ఈ అమిత్ షా గారు రీసెంట్గా ఢిల్లీ బిల్లుకి సంబంధించి కూడా తీసుకొచ్చారండి. ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. ఆగస్టు మూడో తారీఖున లోక్సభలో ప్రవేశపెట్టారని చెప్పేసి, ఆ తర్వాత ఏడో తారీఖున మనకి రాజ్యసభలో అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఆ బిల్లు కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో ఈయన home ministry as well as cooperative ministry కూడా చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము, గృహలక్ష్మి స్కీమ్ తెలంగాణ. సో తెలంగాణ వార్తల్లోకి రావడం జరిగిందండి. కేసీఆర్ గారు గృహలక్ష్మి స్కీమ్ అని చెప్పేసి ఆ రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో, పేదలు ఉన్నారో వాళ్ళకి సో ఫ్రీగా ఇల్లు కట్టుకోవడం అండి. సో కళ్ళు కట్టుకో ఇల్లు కట్టుకోవడం లేదా ఉన్నదాన్ని రీడెవలప్మెంట్ చేసుకోవడం. సో దీనికోసం వన్ టైం సెటిల్మెంట్ ఒకేసారి మూడు లక్షల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి సో కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. సో అందువల్ల ఈ స్కీమ్ ఏ స్టేట్లో ప్రారంభించారని ఎగ్జామ్లో అడుగుతారు. సో మనకి గృహలక్ష్మి స్కీమ్ అండి ఎక్కడ అండి, that is Telangana, KCR గారు ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో భాగంగానే చూసినట్లయితే ఒక్కొక్కరికి ఇల్లు కట్టుకోవడానికి మూడు లక్షలు ఇస్తారండి. బడ్జెట్లో దగ్గర దగ్గరగా దీనికోసం పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఈ స్కీమ్కి, గుర్తుంచుకోండి. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఇందులో మనం చెప్పాం కదండి ఎస్సీ ఎస్టీ బీసీకి so built or improve their homes, హోమ్ని renovation చేయడం కానివ్వండి, కొత్తగా కట్టుకోవడం కానివ్వండి. సో వీటికి మేము అమౌంట్ ఇస్తాము త్రీ ల్యాక్స్ అండి. అమౌంట్ బాగా గుర్తుంచుకుని ఎగ్జామ్లో అది ఎక్కువ ఫోకస్ చేస్తాడు. సో దాంట్లో భాగంగా పన్నెండు వేల కోట్లు ఖర్చు చేస్తామని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తూ ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇక్కడ మనకి Gujarat C M launches mobile app. So ఒక మొబైల్ యాప్ని సింహాల ట్రాకింగ్ కోసము గుజరాత్ సీఎం ప్రారంభించడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, భూపేంద్ర పటేల్ గారు గుజరాత్ సీఎంగా ఉన్నారు. ఆయన మొబైల్ని ట్రాక్ చేయడం కోసము ఒక మొబైల్ యాప్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ మొబైల్ యాప్ పేరేంటి సార్ అంటే మనకి సిన్హ్ సుచన్ అని చెప్పేసి అంటామండి. సిన్హ్ సుచన్ అని చెప్పేసి అంటాము. అది మొబైల్ యాప్ పేరండి. సో ఈ యాప్ ద్వారా ఏవైతే ఈ యొక్క సింహాలు ఎక్కడెక్కడ ఏంటి, ఎలా ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పేసి వాటిని ట్రాకింగ్ చేస్తూ ఉండొచ్చు ఆ మొబైల్ యాప్ ద్వారా. మనం రీసెంట్గా చూసినట్లయితే ఎలిఫెంట్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి జార్ఖండ్ ప్రభుత్వం అండి, హేమంత్ సోరెన్ గారు తీసుకొచ్చారు. సో అది ఎలిఫెంట్కి సంబంధించింది, వాటిని ట్రాక్ చేయటం కోసం. ఇది చూసినట్లయితే ఇది సింహాలకు సంబంధించిందండి, ఆసియా సింహాలకు సంబంధించింది. ప్రపంచంలోనే సో ఎక్కువగా సింహాలు ఉన్న దేశం కూడా మనదేనండి, మన ఆసియా ఖండంలో. సో దగ్గర దగ్గరగా ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నా సరే అంటే గుజరాత్ అండి. గిర్ ఫారెస్ట్ నేషనల్ పార్క్ అని చెప్పేసి దాంట్లో ఎక్కువగా సింహాలు ఉండటం జరిగింది. సో ఇలాంటి వాటిని ట్రాకింగ్ చేయడం కోసం ఈ యొక్క యాప్ని తీసుకురావడం జరిగింది. సో ఏదైతే మనకి ప్రాజెక్ట్ లయన్ అని చెప్పేసి దీనికి రెండు వేల తొమ్మిది వందల కోట్లు నరేంద్ర మోదీ గారు గవర్నమెంట్ ఖర్చు చేసిందండి. మీ అందరికీ తెలిసిందే.
మనము లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసామండి. సో మనకి ఏదైతే లయన్ డే అని చెప్పి సింహాల దినోత్సవం అని చెప్పేసి లయన్ డే ఆగస్టు పదో తారీఖున మనం సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పేసి డిస్కస్ చేసాం. సో జనరల్గా ఈ యొక్క లయన్స్ ఏవైతే అంటే వీటి యొక్క సెన్సస్ని ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కండక్ట్ చేస్తూ ఉంటాం. సో రెండు వేల పదిహేనులో ఎన్ని సింహాలు ఉన్నాయి సార్, ఎన్ని సింహాలు ఉన్నాయి సార్ మన భారతదేశంలో అంటే రెండు వేల పదిహేను సెన్సస్ ప్రకారము ఐదు వందల ఇరవై మూడు అండి. ఐదు వందల ఇరవై మూడు సింహాలు ఉన్నాయి మన భారతదేశంలో. ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి సెన్సస్ కండక్ట్ చేస్తారన్నాం కదా సింహాలకు సంబంధించింది. అంటే పదిహేనులో చేశారు, మళ్ళీ ఎప్పుడు చేశారు ఇదంటే ఇరవైలో చేశారు. సో ఇరవైలో ఎన్ని ఉన్నాయి సార్ అంటే ఆరు వందల డెబ్బై నాలుగు సింహాలు ఉన్నాయండి మన భారతదేశంలో. సో రెండు వేల ఇరవై కాబట్టి మళ్ళీ ఎప్పుడు చేస్తారు ఫైవ్ ఇయర్స్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో అప్పటి వరకు కూడా మనం ఏ డేటా చదువుకోవాలి, ఈ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోయింది. ట్వంటీ ట్వంటీలో ఆరు వందల డెబ్బై నాలుగు సింహాలు ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి లయన్ సెన్సస్ని కండక్ట్ చేస్తారు. సో అది కాకుండా టైగర్ అనుకోండి, టైగర్ అనేది ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి చేస్తూ ఉంటారండి టైగర్ వచ్చేసరికి. ఎలిఫెంట్ వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ వాటి సెన్సస్, అదేవిధంగా లయన్స్ వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో ప్రపంచంలోనే పర్టికులర్గా మన భారతదేశంలో కూడా గిర్ ఫారెస్ట్ నేషనల్ పార్కులో ఎక్కువగా సింహాలు అనేది ఉండడం జరిగింది. మొత్తం రెండు వేల తొమ్మిది వందల కోట్లు ప్రాజెక్ట్ లయన్కి ఖర్చు పెడతామని చెప్పేసి సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ అన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే new Amaravati station becomes the central railways third pink station. So మనకి అమరావతి స్టేషన్ అంటే మన అమరావతి కాదండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమరావతి కాదండి. సో మనకి మహారాష్ట్రలో ఒక అమరావతి ఉందండి ముంబై దగ్గర. సో ఆ అమరావతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. సెయింట్ సార్ అంటే పింక్ రైల్వే స్టేషన్గా గుర్తింపు పొందిందండి. సో పింక్ రైల్వే స్టేషన్ అనగానే రైల్వే స్టేషన్కి కలర్, ఆ పింక్ కలర్ వేయటం, లైటింగ్ పెట్టడం కాదండి. అంటే ఆ రైల్వే స్టేషన్ అంతా ఉమెన్తో నడిచిద్ది అనమాట. ఎంప్లాయీస్ అందరూ ఉమెనే ఉంటారు, మహిళలే ఉంటారు, దాన్ని పింక్ రైల్వే స్టేషన్ అంటారు. అట్లా మన భారతదేశంలో ఇది మూడోదని చెప్పేసి గుర్తుంచుకోండి, ముంబైలో సో ఉంటుందండి. సో ఇది మనం చూసినట్టయితే new Amaravati station becomes the central railways third pink station అండి. సెంట్రల్ రైల్వే వాళ్ళదా పింక్ స్టేషన్ అనమాట. సో ఇది చూస్తే మనకి అంతకుముందు మనకి మతుంగా స్టేషన్ అని చెప్పేసి ముంబై డివిజన్ కింద ఒక రైల్వే స్టేషన్ ఉంటుందండి, అదొకటి. అదేవిధంగా అంజీ స్టేషన్ అని చెప్పేసి నాగపూర్ డివిజన్ కింద ఒక స్టేషన్ ఉంటుంది. ఇవి ఆల్రెడీ రెండు ఉన్నాయి. సో ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చింది అమరావతి స్టేషన్ అని చెప్పేసి, ఇది మూడోదండి. మొత్తం దీంట్లో పన్నెండు మంది ఎంప్లాయీస్ పనిచేస్తారండి. ఈ పన్నెండు మంది కూడా ఉమెన్ ఎంప్లాయే. సో అందువల్ల పింక్ స్టేషన్గా దీనికి పేరు రావడం జరిగింది, గుర్తుంచుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా మొట్టమొదటి మహిళ వందే భారత్ ట్రైన్ నడిపిన మొట్టమొదటి మహిళ సురేఖ యాదవ్ అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. సో ఆ పాయింట్ కూడా ఇలాంటి రైల్వే స్టేషన్ అని పేరు రాగానే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలంలో కొన్ని రైల్వే స్టేషన్ల పేర్లు మార్చారండి. సో అవి మనం డిస్కస్ చేసాం ఆల్రెడీ. ఆ ఏవైతే ఆ రైల్వే స్టేషన్ల పేరు పేర్లు మార్చారో ఆ పేర్లు కూడా మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఏ రైల్వే స్టేషన్కి ఏ పేర్లు మార్చారు ఏంటి అని చెప్పేసి, ఓకేనా, రైట్. మరి వీటితో పాటుగా సో ఇటీవల కాలంలో ఏవైనా సిటీస్కి కానివ్వండి, ఏదైనా డిస్టిక్లకి కానివ్వండి పేర్లు మార్చారనుకోండి, అవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే Heart felt a cardiac surgeon's pioneering journey పుస్తకాన్ని సో ఇటీవల కాలంలో ఎవరు రచించారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక మనం చూసినట్లయితే పి వేణుగోపాల్ అని చెప్పేసి పి వేణుగోపాల్ అండి, వేణుగోపాల్ అనే వ్యక్తి సో ఈ బుక్ని రచించడం జరిగింది. సో ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బుక్స్ అండ్ ఆథర్స్ నుంచి ఒక బిట్ ఒక బిట్ అడుగుతూ ఉన్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఖచ్చితంగా దీన్ని మనం రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ యొక్క బుక్ని. సో జాగ్రత్తగా చూడండి. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మెయిన్స్ ఎగ్జామ్ దగ్గర పడుతుంది కాబట్టి కరెంట్ అఫైర్స్కి ప్రతిరోజు కూడా టూ అవర్స్ ఖచ్చితంగా కేటాయించాల్సిందే. సో ప్రతిరోజు కూడా ఒకసారి చదివితే గుర్తుండదండి, రెండుసార్లు చదివితే గుర్తుండదు, ఒకటికి మూడు సార్లు చదివినప్పుడు మాత్రమే కరెంట్ అఫైర్స్ గుర్తుంటాయి. So thank you, all the best.